నందమూరి నరసింహం బాలకృష్ణ హీరోగా ఇప్పుడు ఎలాంటి ఫామ్ లో ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు అలాగే ఈ ఫామ్ తర్వాత తన నుంచి క్రేజీ సీక్వెల్ చిత్రం అకాడ టూ రానుండగా ఈ సమయంలోనే తనకి పద్మభూషణ్ గౌరవం రావడం అనేది మొత్తం నందమూరి అభిమానులకి ఎంతో గర్వకారణంగా మారింది వెయ్యి రూపాయలు ఇచ్చిన ఉన్నారు అలాగే ఒక యాభై రూపాయలు కూడా ఇచ్చిన ఉన్నారు అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనభించం చేయడానికి వేయ ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా మా సినిమా కార్యక్రమం కొంటే కంటే కూడా ఎంత అద్భుతంగా నిజంగా చెప్పాలి ఎందుకంటే ఇది మీరు జరుపుకుంటున్న పండుగ అది నేను ఒక సంధాన కర్తని భగవంతుడికి మీకు నాకు పద్మభూషణ్ రావడం అనేది అది మరి మీరందరూ కూడా దాన్ని మీ సొంతంగా భావించి ఎలాగైతే నందమూరి నాన్నగారు నాన్నగారి తర్వాత అన్న హరికృష్ణ గారు హరికృష్ణ గారి తర్వాత నేను నన్ను ఇక్కడ మీ వాడిగా మీలో ఒకటిగా మీ గుండెల్లో నాకు మీకంటే కూడా చెప్తాను నా సంగతికి వస్తాను నా గుండెల్లో సుస్థిరమైన శాశ్వతమైన స్థానాన్ని మీరందరూ ఏర్పరచుకున్నందుకు మీ అందరికీ నా హిందూపురం కుటుంబ సభ్యులందరికీ హిందూపురం పుర ప్రముఖులకి అలాగే హిందూపురం ప్రజానికానికి అలాగే నా అభిమానులకి కళా కళాభిమానులకి కళా పోషకులకి అలాగే పాత్రికేయులకు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అది నా పూర్వ సుకృతంగా భావిస్తున్నాను భూషణుగా భూషలు కావు భూరి మయాంగత తార హారములు భూషిత కేశ మృదు పుష్ప సుగంధ భుగ భూషలు కావు భూరి మయాంగత తారములు భూషిత కేశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకములు భూషలు కావు భూషములు ఇచ్చు భూషణమే భూషణము భూషణములు నశించు అన్నీయున్ అన్నారు అంటే ఒక పద్మభూషణ్ ఇక్కడ ఎంతమంది నా సహచర శాసన మండలి శాసన సభ సభ్యులైతేనేమి శాసన మండలి సభ్యులైతేనేమి అలాగే లోక్సభ సభ్యులైతేనేమి రాజ్యసభ సభ్యులైతేనేమి నా అందరున్నారు నా సహచర అంటే వాళ్ళందరూ పలికిన ప్రతి మాట అంటే మీ అందరూ మాట్లాడినట్టే మేమంతా మీ ప్రతినిధులు మీ సేవకులం రామరాజ్యంలో డైలాగ్ ఉంది ముందు ప్రజల్ని సేవించడమని ఆ తర్వాతే రాజు అని సో అత మీ అందరికీ ఒక్కొక్కరికి మీరు మాట్లాడిన భూషలు కావన్నాను భూషణములు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ మీదకి వచ్చి మాట్లాడినట్టుగా నేను భావించుకుంటూ మరి ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరికీ ఉండలో ఆ మహానుభావుడికి స్వరూ స్వరూపంగా నిలిపినందుకు మరి దైవాంశ సంబుధుడు విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి గురువు దైవమైన విశ్వవిఖ్యాత సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఈ సభాముఖంగా ఆయన్ని స్మరించుకుంటూ వాగ్రత సంపద వాగ్రత పతిపత్ జగత్ మిత్రం ఉందే పార్తీ పరమేశ్వర అంటారు అంటే శివ పార్వలతో పోరుస్తారు నా గాయత్ర పరమంత్రం నమతు పరదేవత నా పరత పరత్రా నా పాతకం పరం యస్మాత్ పార్థివదేహ ప్రాతపుత్రి గురునాథ మాంసి సహస్రం తస్మై మూర్తి పిత్రే సో ముందుగా పుణ్య దంపతులకు వాళ్ళ బిడ్డగా నన్ను పుట్టించినందుకు ఆ భగవంతుడికి ఆ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ పద్మభూషణ్ చాలామంది అన్నారు చాలా ఆలస్యంగా ఇచ్చారు మీకు అని నేనన్నా కాదు కాదు సరైన సమయంలోనే ఇచ్చారు అంత దైవలఖితం ఏది జరిగినా నా జీవితాలు అన్ని కూడా సంఘటనలు కూడా అలాగే జరిగినాయి నేను అటు క్యాన్సర్ హాస్పిటల్ బసోతా గెండు అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ అయితేనేమి లేకపోతే ఇటు ఒక శ్రీరామ రాముడిగా వేయడం ఏంటి వేషం వేయడం ఏంటి అలా ప్రతిదీ నా జీవితంలో ఎంతో స్వారూ సారూప్యం నా నిత్య జీవితంలో సంఘటనలకి నేను చే సినిమాలు చేసిన పాత్రలకి ఎంతో సారూప్యం అలా కలిసి వచ్చింది నాకు నేనన్నా లేదు ఇదే సరైన సమయం ఎందుకంటే నాన్నగారిది ఏమో శత జయంతి జరుపుకున్నాం ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత భసోతారక్ ఇండో క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కి చైర్మన్ గా పదిహేనో సంవత్సరాలకు అడుగు పెట్టాను మొన్న మార్చి నెలలో ఆ తర్వాత నాకు వచ్చింది అలాగే నాలుగు సినిమాలు వరుసగా హిట్లో అఖండ గాని లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఆ తర్వాత డాకు మహారాజ్ కానివ్వండి నాలుగు సినిమాలు హిట్ల తర్వాత దాని తర్వాత యాభై సంవత్సరాలుగా హీరోగా ప్రపంచంలో ఎవడు లేడు యాభై సంవత్సరాలు హీరోగా మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా దారి మరణము అలా జరిగి జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో యాభై సంవత్సరాలు హీరోగా నాకు నిలబడ్డానికి శక్తినిచ్చిన నా తెలుగు వాడి తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైనా ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాడుకుంటారు ఏం అయి ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు నన్ను చూసుకునే నాకు పొగనని పొగరంటాను ఎవరు చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి అప్పుడు నేను అంటాను బాబు నా ఏదైతే ఈ నిజ స్వరూపంతో అదే నన్ను ఉసుగుల్పే ఒక విప్లవ విప్లవంగా అడుగు అడుగున నేను నడుస్తానని నేను చెప్తుంటాను అలాగే నా రీతి ఏంటి ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ నాకంటే నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను నా మాట సూటిగా ఉంటుంది నా పాట ముక్కు సూటిగా ఉంటుంది నా వీక్షణ తీక్షణం దర్శనమిస్తుంది అలాగే నా తీరు గంభీర్య ఒక గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు నాకు తెలుసు ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి నా వ్యక్తిత్వం అయితేనేమి నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి లేకపోతే నాలో ఉన్న నిష్కల్మశం అయితేనేమి వీటిలన్నిటితో ఇప్పుడే కాదు ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అంటే ఆత్మాభిమానమే నా క్షుణ్ణమైనప్పుడు ఆత్మవిశ్వాసం తో నిరుగత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు మీరు కూడా ఆదరాభిమానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతి నిజాయితీ నిబద్ధత ఆగా నిష్కల్మశం ఆ నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడోసారి ఒక లడ్డు అయినంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు వరుసగా మంది వచ్చారు రాజకీయాల్లోకి ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు అడ్రస్ లేకుండా పోయారు కానీ ఇవాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించా ఊరికేదో సినిమా యాక్టర్ లేకపోతే రామనవర అబ్బాయి అంత మాత్రాన పనులు చేయాలి ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద అందరూ కూడా మనం మన వంతు మన సంబంధించిందే కాదు ప్రజలకు ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం నిలిచిపోవడం కోసం కాదు ఎన్నో వార్తలు చేశాను నేను అద్భుతమైన పాత్రలు